Nizamabad జిల్లాలో క్రైమ్ థ్రిల్లర్ సినిమాను తలపించేలా హత్యలు జరిగాయి. నెల రోజుల వ్యవధిలో ఇద్దరు మహిళలను హతమార్చారు. అత్యంత కిరాతకంగా చంపేశారు. నవీపేట మండలం ఫకీరాబాద్ మిట్టాపూర్ శివారులో ఘోరమైన ఘటన చోటు చేసుకుంది. మొండెం లేని మహిళ మృతదేహాన్ని బాసర ప్రధాన రహదారి సమీపంలో పడేశాడు కిల్లర్. ఓ చెయ్యి, మరొక చేతి వేళ్లు, తల తొలగించి హత్య చేశాడు. నిజామాబాద్ జిల్లాలో క్రైమ్ థ్రిల్లర్ సినిమాను తలపించేలా హత్యలు జరిగాయి. నెల రోజుల వ్యవధిలో ఇద్దరు మహిళలను హతమార్చారు. అత్యంత కిరాతకంగా చంపేశారు. నవీపేట మండలం ఫకీరాబాద్ మిట్టాపూర్ శివారులో ఘోరమైన ఘటన చోటు చేసుకుంది. మొండెం లేని మహిళ మృతదేహాన్ని బాసర ప్రధాన రహదారి సమీపంలో పడేశాడు కిల్లర్. ఓ చెయ్యి, మరొక చేతి వేళ్లు, తల తొలగించి హత్య చేశాడు. క్రైమ్ సినిమాను తలపించేలా నెల రోజుల్లో రెండు హత్యలు నిజామాబాద్ జిల్లా నవీపేట మండలంలో జరిగాయి. ఇద్దరు మహిళలను హతమార్చారు. అత్యంత కిరాతకంగా చంపేశారు. నవీపేట మండలం ఫకీరాబాద్ మిట్టాపూర్ శివార్లో ఈ దారుణమైన ఘటన చోటు చేసుకుంది. మొండెం లేని మహిళ మృతదేహాన్ని బాసర ప్రధాని రహదారి సమీపంలో పడేశాడు కిల్లర్. ఒక చెయ్యి, మరొక చేతి వేలు, తల తొలగించి హత్య చేశాడు. నిజామాబాద్ జిల్లాలో క్రైమ్ థ్రిల్లర్ సినిమాను తలపించేలా హత్యలు జరిగాయి. ఎక్కడో సినిమాలో ఇలాంటి దృశ్యాలు మనం చూస్తూ ఉంటాం, కానీ నిజామాబాద్ జిల్లాలో ఇలాంటి ఘటనలు రెండు చోటు చేసుకున్నాయి ఈ మధ్యకాలంలో. నిన్న రాత్రి ఒక మొండెం లేని ఒక మృతదేహాన్ని, ఒక మహిళ డెడ్ బాడీని పోలీసులు గుర్తించారు. సో కిల్లర్ అతి దారుణంగా కూడా హత్య చేసినట్టుగా తెలుస్తోంది. ఒక మొండెం లేని మృతదేహాన్ని బాసర ప్రధాని రహదారిలో కిల్లర్ పడేశాడు. ఒక చెయ్యి, మరొక చేతి వేళ్లు, తల నరికి ఆ మృతదేహాన్ని పడేసినట్టుగా కూడా పోలీసులు గుర్తించారు. రైట్, ఇక నిజామాబాద్ నుంచి మా కరస్పాండెంట్ శ్రీకాంత్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. శ్రీకాంత్, ఎక్కడో అంటే సినిమాల్లో మనం చూస్తూ ఉంటాం ఇలాంటి క్రైమ్ దృశ్యాలు, బట్ నిజామాబాద్ జిల్లాలో అంటే వరుసగా ఇలాంటి ఘటనలు జరుగుతూ ఉన్నాయి. సో ఆ డెడ్ బాడీని గుర్తించారా ఏంటి? ఇంత దారుణంగా, ఇంతటి దారుణంకి ఒడిగట్టాడు కిల్లర్. అసలు ఏం జరుగుతుంది నిజామాబాద్ జిల్లాలో శ్రీకాంత్?
రైట్ హిమబిందు, వారం రోజుల్లో ఇది రెండో ఘటనగా చెప్పుకోవచ్చు. వారం పది రోజుల క్రితం సేమ్ ఇలాగే ఒక మహిళను దారుణంగా కాల్చి అత్యాచారం చేసి దారుణంగా కాల్చి చంపినటువంటి ఘటన మరవక ముందే మరో ఘటన చోటు చేసుకుంది. ఓ మహిళను ఏకంగా మొండాన్ని ఆమె క్రితం కూడా మహిళలను ఈ విధంగా ఆ చంపినటువంటి ఘటనలు చాలా చోటు చేసుకున్నాయి. సో మొన్న జరిగినటువంటి మహిళ కూడా నాగేపూర్ కి సంబంధించినటువంటి మహిళగా ట్రేస్ చేశారు. అయితే నిందితులు ఎవరు ఏంటి అనే దానిపైన ఆ దర్యాప్తు కొనసాగుతుంది. అది మరవక ముందే తాజాగా ఈ మహిళ ఎవరు, ఏంటి, ఇక్కడ నుంచి వచ్చారు, ఎందుకు ఈ ఘాతుకానికి పాల్పడ్డారు అనే అన్ని అనేకమైనటువంటి కోణాల్లో పోలీసులు అయితే విచారణ చేపడుతున్నారు. మా మహారాష్ట్ర నుంచి వచ్చారా, లేకపోతే నవీపేట ప్రాంతానికి చెందిన వారా, లేకపోతే నిజామాబాద్ జిల్లా నుంచి ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి అనే దానిపైన పోలీసులు విచారణ చేపడుతున్నారు. మహిళకు సంబంధించినటువంటి ఎలాంటి ఆనవాళ్లు అక్కడ లభించకపోవడంతో ఆ మహిళ ఎవరు అనే దాని కాస్త సందిగ్ధత నెలకొంది. విచారణ అనంతరం పూర్తిగా పూర్తి వివరాలు ఆ, తెలిసే అవకాశం ఉంది. మరోవైపు కోతలు ఏదైతే వరి కోతలు ఉంటాయో ఆ కోతల యంత్రాలతో వచ్చేటువంటి బీహార్ కు సంబంధించి కావచ్చు, మధ్యప్రదేశ్ కు సంబంధించినటువంటి వారు కూడా ఈ వరి కోత మిషన్లలో వస్తారు. వాళ్ళతో పాటు మహిళలు కూడా ఇక్కడ ఏదైనా పని దొరుకుతుందా అనే ఉద్దేశంతో ఇక్కడికి వస్తారు. ఆ వచ్చిన వారిని డబ్బులు అడిగిన సమయంలో, అంటే పని చేయించుకొని డబ్బులు అడిగితే ఇవ్వకుంటే కూడా ఇలాంటి ఘటనలు కొన్ని చోటు చేసుకున్నాయి. అలాంటి మహిళనా మరి ఎవరు ఏంటి అనే దానిపైన పోలీసులు అయితే దర్యాప్తు చేస్తున్నారు. ఈ ఘటన ఈ నిన్న రాత్రి జరిగినట్టుగా తెలుస్తోంది. ఇవాళ ఉదయం స్థానికులు గమనించి పోలీసులకైతే సమాచారం ఇచ్చారు. అయితే రాత్రి ఆ మహిళను అత్యాచారం చేసి చంపేశారా, అసలు ఎందుకు ఇంత దారుణంగా చంపాల్సి వచ్చింది అనే దానిపైన అయితే అనేకమైనటువంటి అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. వరుసగా ఇలాంటి ఘటనలు చోటు చేసుకుండటంతో ఇటు నవీపేట వాసులైతే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మహిళలు బయటికి వెళ్ళాలంటేనే ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం, ఇబ్బంది పడుతున్నారు. పోలీసులు దీనిపైన అక్కడ నైట్ పెట్రోలింగ్ ఈ ఫకీరాబాద్ ఏరియాలో కావచ్చు, ఇటు మహారాష్ట్ర తెలంగాణకు బార్డర్ లో కావచ్చు గస్తీ తిరగాల్సినటువంటి అవసరం కూడా ఉందని చెప్పేసి ఆ నవీపేట వాసులు అయితే కోరుతున్నారు.
Okay
మొత్తానికైతే ఇది మిస్టరీగా మారింది. ఇంకా ఈ విచారణ అనంతరం ఎవరు ఏంటి అనేది అయితే తెలిసే అవకాశం ఉంది. యువ బిందు.
right, thank you Srikanth, thanks for the updates.